Audio Jungle. Audio Jungle.
వీళ్ళ వెనకాల ఇంకో లైన్ చేయండి అమ్మా. సార్ వాళ్ళు కొంచెం చూడాలమ్మా, వీళ్ళ వెనకాల వీళ్ళ వెనకాల లైన్ చేయాలి. దయచేసి వాళ్ళ వెనకాల లైన్ చేయాలి. ఒకరి మీద ఒకరు కూడా కొంచెం వెనకాల గ్యాప్ తీసుకోండి, కొంచెం వెనకాల గ్యాప్ తీసుకోండి. ఒకరి మీద ఒకరు కాకుండా కొంచెం వెనకాల గ్యాప్ తీసుకొని చిన్న లైన్ చేయాలి. వినపడుతుందా మౌతులా? లైన్ చేయండి, ప్రేయర్ లైన్ చేయండి. ఇక్కడే ఉండు బెస్ట్. ఇట్లే ప్రేయర్ నిలబడండి అమ్మా, ఇటండి, ఒక్కొక్కరు నిలబడండి. ప్రేయర్ తీసుకోండి, లైన్ తీసుకోండి. మాతా కీ భారత్ మాతా కీ వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై జై.
నుంచి నూట పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీనికి మనకి జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ గారు గెస్ట్ గా రావడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ రాజేష్ సార్ని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సార్ గారు ఈ వందేమాతరం కన్వీనర్ గా రావడం జరిగింది మనకి ఇక్కడికి. అన్నగారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. అలాగే మనకి వందేమాతరం కోఆర్డినేటర్, జిల్లా కోఆర్డినేటర్ ఆకుల రాజేందర్ గారిని వేదికకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే జిల్లా ఉపాధ్యక్షులు ఎర్ర కోరు అలాగే సంపతి సంపదరావు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇక అందరూ.
వందేమాతరం జాతీయ గీతం యొక్క నూట యాభై సంవత్సరాలను పూర్తి చేసుకున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పట్టణ ప్రజలకు, విద్యార్థులకు, నాయకులందరికీ నా యొక్క నమస్సుమాంజలు. ప్రజల్లో, యువతలో జాతీయ గీతం యొక్క స్ఫూర్తిని నింపడానికై, జాతీయ సమైక్యతకై, సోదరభావంకై కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటున్న సందర్భంలో ఈ నెలలో దేశవ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నగరాలలో, పట్టణాలలో, గ్రామాలలో కూడా వందేమాతరం గీతం యొక్క ప్రాముఖ్యతను గురించి తెలియజేసుకుంటూ.
పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మిత్రుడు రాజు గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి నా సహచర కార్యకర్త మిత్రులందరికీ, అదేవిధంగా స్ఫూర్తి నింపుకునేందుకు వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా స్ఫూర్తినిచ్చడానికి వచ్చినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, పత్రికా విలేకరుల మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నేను చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాను. భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చడం కోసం పోరాటం చేసినటువంటి పోరాట యోధులకు స్ఫూర్తినిచ్చినటువంటి గీతం ఏదైతే ఉన్నదో ఇది కేవలం గీతం కాదు, ఇది ఒక ఉద్యమం. ఈ గీతం ద్వారా ఉద్యమాన్ని నిర్మాణం చేసినటువంటి మన యొక్క త్యాగధనులను గుర్తించుకునడం కోసం, వాళ్ళను ఒకసారి జ్ఞాపకం చేసుకునడం కోసం ఈ యొక్క నూట యాభై సంవత్సరాల యొక్క ఈ గీతాన్ని మనం ఒకసారి గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది సోదరులారా. ఇందాక మిత్రులు చెప్పినారు, కేవలం ఇది జాతీయ గీతం కాదు, ఇది ఉద్యమ స్ఫూర్తి. బంకిం చంద్ర చటర్జీ గారు పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ఈ యొక్క గీతాన్ని రచించినప్పుడు ఈ యొక్క భారతదేశానికి స్వతంత్ర పోరాటంకు స్ఫూర్తినిచ్చినటువంటి గీతం ఈ గీతం. అయితే మిత్రులారా, దురదృష్ట దురదృష్టవశాత్తు కొన్ని పాలక వర్గాల యొక్క నిర్లక్ష్య వైఖరికి, కొన్ని పాలక వర్గాల యొక్క నిర్లక్ష్య వైఖరికి ఐదు చరణాలు ఉన్నటువంటి జాతీయ గీతం, ఐదు చరణాలు ఉండాల్సినటువంటి వందేమాతరం జాతీయ గీతం మూడు రెండు చరణాలకు మాత్రమే కుదించబడ్డది. ఇది ఎందుకు కుదించబడ్డది అనేటువంటిది ఈ రోజు ఉన్నటువంటి యావత్ విద్యార్థి లోకం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. పాలక వర్గాల యొక్క సంతుష్టీకరణ విధానం ఏ వాదమైతే ఉన్నదో ఇలా అనేక వాదాలు ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. ఆ రోజు స్వతంత్ర ఉద్యమ వాదంలో ఈ యొక్క ఉద్యమంలో ఈ యొక్క గీతం యొక్క ప్రాధాన్యత తక్కువ చేసేటువంటి ప్రయత్నమే నిర్లక్ష్యం చేసిన విషయాలను మీరు ఒకసారి గుర్తుంచుకొని ఈ యొక్క నూట యాభై సంవత్సరంలో పాల్పంచుకున్న మీ అందరికీ కూడా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ పక్షాన చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. వందే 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 వందే.
భారత్ మాతా కీ. దయచేసి ఉపాధ్యాయులకు తెలియజేయండి.
నిర్వహించకపోవడం ఏదైతే ఉందో, ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి జాతీయవాద ప్రభుత్వం గుర్తించినటువంటి విషయం యావత్ జాతి మొత్తం కూడా పండుగ చేసుకునేటువంటి సందర్భం. ఈ సందర్భం దురదృష్టవశాత్తు గతంలో ఉన్నటువంటి పాలక వర్గాల యొక్క నిర్లక్ష్యం, సంతుష్టీకరణ విధానం వందే మాతరం ఐదు చరణాలు కాకుండా రెండు చరణాలకు కుదించినారు. దేనికోసం కుదించినారు? ఎవరిని సంతృప్తి పరచడానికి కుదించినారు? ఈరోజు ఉన్నటువంటి యువతకు చెప్పాల్సినటువంటి బాధ్యత జాతీయవాదుల మీద ఉన్నది, జాతీయవాద ప్రభుత్వం మీద కూడా ఉన్నది. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ జమ్మికుంటలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది. యావత్ దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఉత్సవాలు నిర్వహిస్తున్నది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ఉత్సవాలు నిర్వహిస్తున్నది. పద్దెనిమిది వందల యాభై ఏడులో బంకిం చంద్ర చటర్జీ గారు రచించినటువంటి వందే మాతరం గీతం ఏదైతే ఉందో అది గీతం కాదు, అది ఒక ఉద్యమానికి స్ఫూర్తి, ఉద్యమానికి స్ఫూర్తి ఇచ్చినటువంటిది. స్వతంత్ర పోరాటం, స్వతంత్రం సాధించుకునేందుకు ఇచ్చినటువంటి ఆయుధం అది. ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే దురదృష్టవశాత్తు ఈ మధ్య కాలంలో అనేక వాదాలు ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. అనేకమైనటువంటి వాదాలు, ప్రజా వ్యతిరేక, ప్రజా కంటక వాదాలను ముందుకు తీసుకొస్తూ వాటిని నిర్మూలిస్తున్నటువంటి ప్రభుత్వాలను కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. ఇవాళ ఏం జరుగుతున్నది ఈ భారతదేశంలో? ఎక్కడ ఏ ఆపరేషన్లు జరుగుతున్నాయి? ఆ ఆపరేషన్లు ఎందుకోసం జరుగుతున్నాయి, దేనికోసం జరుగుతున్నాయో ఒకసారి ఆలోచన చేసినట్టయితే ఆ ప్రజా కంటకులను శిక్షించక తప్పదు. కానీ ఈరోజు పాలక వర్గాలను కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. వారికి కూడా రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వం ఏ రకంగా చెప్పాలనో ఆ రకంగానే బుద్ధి చెప్పేటువంటి రోజు వస్తుంది. అయితే ఈ సందర్భంగా నూట యాభై సంవత్సరాల వందే మాతర గీతానికి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున రాష్ట్ర భారతీయ జనతా పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.